అది కాదు, మనం వినాయక.
గణేష్ చతుర్థి శుభాకాంక్షలు.
Thank you, same to you.
నేను సార్లు చెప్తే నిజం కావాలి. అన్న పోయంటే పట్టుకోండి, మా కంట్రీ పెట్టుకోండి, మన దేశం కంట్రీ పెట్టుకోండి. సికింద్రాబాద్ గణేష్ టెంపుల్, సికింద్రాబాద్. స్టార్ట్ అవుతుంది, ఆ టైంకి ఎండ్ అవుతుంది. ముందే స్టార్ట్ లేట్ చేసి లేట్ అవుతుంది. కొంచెం అంత భద్రత కూడా చూసుకోండి, ఎందుకంటే ఆ రోజు జర వేరేలాగా ఉంటుంది మూడంతా. ఈ మధ్యకాలంలో ఎవరు ఏడికెళ్ళి వస్తున్నారో అర్థమవుతుంది. స్థానికంగా కాకుండా పక్కకి వెళ్ళి ఎవరైనా వచ్చినా, వేరే వాళ్ళు వచ్చినా కూడా ఇబ్బందికరమైన తర్వాత మనం బాధపడకుండా ముందే జర మీరు చూసుకొని చూడండి, సపోర్ట్ చేయండి. మంచిగా నవరాత్రులు సంతోషంగా చేసుకుని లాస్ట్ రోజు మీరు హడావుడి చేసి ఇబ్బంది పెట్టి మీ బాధ మీకు, మా బాధ మాకు, వాళ్ళ బాధ వాళ్ళకి. ఏమైనా వాళ్ళకి జరసేపు ఉండాలని ఉంటుంది, దేవుని దగ్గర వాళ్ళు ఉండాలని ఉంటుంది. మీరేమో జల్దీ అయిపోతే పని అయిపోయినట్టు ఉంటుంది, ఏం కాకుండా. అది చూసుకొని చూడండి. అదే ఓకే.
Thanks.
చాలా పెద్ద విషయాన్ని.
Okay sir.
జై బోలో గణేష్ మహారాజ్కి. ఈరోజు ఎటువంటి విఘ్నాలు లేకుండా నవరాత్రులు విఘ్నేశ్వరుని పూజించుకునే తొలి రోజు. ఈ సందర్భంగా అందరూ సర్వేజన సుఖినోభవ, అందరూ బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తారు. స్థానిక శాసనసభ్యులు గణేష్ గారు, నేను, పూజారులందరూ కూడా తమ పూజా కార్యక్రమాన్ని కొనసాగించి అందరూ కూడా ప్రకృతి కరుణించి మంచి వర్షాలతోటి పంటలు, పాడి పంటలన్నీ సమృద్ధిగా ఉండే అందరూ ఆరోగ్యంగా ఉండాలని భగవంతుడు ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలు కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా ప్రజలకు అన్ని రకాల సహకారాలు అందించేటువంటి ఒక అంశం పట్ల కూడా భగవంతుడు ఆశీర్వదించాలని కోరుతూ అందరికీ మరొకసారి ఆ గణేష్ చవితి శుభాకాంక్షలు.
Right sir, thank you.